Hi, welcome to 4Sides TV. సార్వత్రిక ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. vishaka పరిధిలోని 77 నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం 1991 పోలింగ్ కేంద్రాలకు ఓటింగ్ యంత్రాలను తరలించారు. vishaka వ్యాప్తంగా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలకు ఈవీఎం యంత్రాలను తరలించేందుకు ఏపీఎస్ఆర్టీసీతో పాటు మరికొన్ని ప్రైవేటు బస్సులను కూడా వినియోగించారు. ఎన్నికలు ముగిసిన అనంతరం తిరిగి ఏయూ ప్రాంగణంలోని స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచేందుకు బస్సులు ప్రయాణించే రూట్ మ్యాప్స్ను కూడా అందించారు. ఇతర అంశాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సర్వం సన్నద్ధమైందని చెప్పుకోవచ్చు. మే 13వ తేదీన జరగనున్న ఎన్నికలకు సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఇప్పటికే ఎన్నికల అధికారులు అయితే పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఉన్న ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రాంగణంలో అన్ని బస్సులు కూడా అంతే ఏపీఎస్ఆర్టీసీ సంబంధించిన బస్సులతో పాటు కొన్ని ప్రైవేటు వాహనాలు కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అంతే ఇక్కడ ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీస్ అయితే 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పోలింగ్ యంత్రాలు తరలించేందుకు, అలాగే సిబ్బందిని కూడా ఇక్కడ నుంచి రవాణా చేసేందుకు, ఇక్కడ ఉన్నటువంటి రూట్లలో ప్రయాణం చేసేందుకు కూడా అన్ని బస్సులు అయితే ఇక్కడ రావడం జరిగింది. దాదాపు చూసుకుంటే 500 నుంచి 1000 బస్సులు ఉండే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికే అధికారులు 1015 బస్సులన్నీ చెప్తున్నప్పటికీ మరికొన్ని వాహనాల ద్వారా కూడా ఈవీఎం యంత్రాలను అయితే తరలించేందుకు కూడా అధికారులు సన్నద్ధమైతే చేస్తున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణం అంతా కూడా ఒక పండగ వాతావరణం సంతరించుకునే పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఎందుకంటే మే 13 అంటే మరొక రోజు మాత్రమే, జస్ట్ 24 గంటల సమయం మాత్రం ఉంది పోలింగ్ జరిగేందుకు. ఇటు సంబంధించి 25 లోక్సభ స్థానాలతో పాటు 175 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూడా ఏపీ వ్యాప్తంగా ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి యంత్రాలను కూడా అన్నింటినీ కూడా వాహనాల ద్వారా తరలించేందుకు పూర్తిగా అయితే ఏ జోన్కి వెళ్ళే బస్సుల్ని ఆ జోన్కి సంబంధించినటువంటి ఒక ఫ్లెక్సీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూసుకుంటే అటు 24, 25, 26, 27, 28, 29 అంటూ కొన్ని రూట్లకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బస్సుల ద్వారా మాత్రమే ఈ రోజు సాయంత్రం ఇక్కడ నుంచి ఈవీఎం యంత్రాలన్నీ కూడా తరలిస్తారు. రేపు జరిగేటటువంటి ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. ఎన్నికల కేంద్రాల వద్ద కూడా భద్రతాపరమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సిబ్బంది అంతా కూడా ఈవీఎం యంత్రాలను తీసుకువెళ్లేందుకు పూర్తిగా ఇక్కడ టెంట్లో మనం చూసుకోవచ్చు. వారంతా కూడా సిబ్బంది ఈ రోజు ఏకుజామున 6 గంటలకి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. వారికి అన్ని రకాల ఏర్పాట్లు అయితే అధికారులు చేశారు. ఇక్కడ నుంచి ఈవీఎం యంత్రాలని నేరుగా పోలింగ్ కేంద్రాలకు తీసుకొని వెళ్ళి రేపు ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఏదైతే మాక్ పోల్ జరుగుతుందో మాక్ పోల్ అనంతరం కూడా ఆ యొక్క ఈవీఎం యంత్రాలకి సీల్ వేయడం జరుగుతుంది. సీల్ అనంతరం కూడా మరలా ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఎన్నికల ప్రక్రియ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే పరిస్థితి అయితే ఉంది. కొన్ని సమస్యాత్మక ప్రదేశాల్లో సాయంత్రం 4 గంటల ఎన్నికల పోలింగ్ కూడా బంద్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే కొన్ని రిమోట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో రూరల్కి సంబంధించినటువంటి రంపచోడవరం కానీ, పాడేరు కానీ, లేదా అరకు కానీ, లేదా మరికొన్ని ప్రాంతాలకి హెలికాప్టర్ ద్వారా ఈవీఎం యంత్రాలను తరలించేందుకు కూడా ఇప్పటికే అధికారులు అయితే పూర్తి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. హెలికాప్టర్ను కూడా నిన్న ట్రయల్ రన్ కింద అయితే వేయడం జరిగింది. ట్రయల్ రన్లో ఈవీఎం యంత్రాలను కూడా తీసుకొని వెళ్ళారు. అయితే ఈ రోజు సాయంత్రం హెలీప్యాడ్ ద్వారా ఈవీఎం యంత్రాలను కూడా రిమోట్ ఏరియాకి తీసుకొని వెళ్ళి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా అయితే అధికారులు పూర్తి రకమైన చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈ బస్సులన్నీ కూడా ఈవీఎం యంత్రాలను తీసుకువెళ్లేందుకు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఒక్కసారిగా ఇన్ని బస్సులన్నీ కూడా గుమిగూడేటప్పటికి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ప్రయాణికులు ప్రయాణించేందుకు కూడా బస్సులు లేక చాలా ఇబ్బంది పడుతున్నప్పటికీ ఇటు ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతోనే అధికారులు ఇటువంటి పని చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈవీఎం యంత్రాలన్నీ కూడా వారికి నిర్దేశించినటువంటి రూట్లో మాత్రమే ఇక్కడి నుంచి వెళ్తాయి. దాదాపు ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి 15 నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. 15 నియోజకవర్గాలకు సంబంధించి అటు అనకాపల్లి జిల్లాలో కూడా కొన్ని బస్సులను అయితే తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి కూడా కొన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇటు విశాఖ జిల్లాకు సంబంధించి విశాఖ కలెక్టర్ రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్న సమయంలో విశాఖకు సంబంధించినటువంటి 7 నియోజకవర్గాలు ఏదైతే ఉందో Visakha east, Visakha north, Visakha south, Visakha ఉత్తరంకు సంబంధించినటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి. దాంతో పాటుగా కూడా ఇటు భీమిలి కానీ లేదా పెందుర్తి కానీ గాజువాక ఈ నియోజకవర్గాలన్నీ కూడా, ఎస్కోట నియోజకవర్గాలన్నీ కూడా ఈ విశాఖ పరిధిలోకి వస్తాయి. కాబట్టి ఇక్కడ నుంచి మాత్రం 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈవీప్యాట్లన్నీ కూడా తీసుకువెళ్లేందుకు కూడా సిబ్బంది కోసం ఈ బస్సులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల భద్రతాపరమైన చర్యలతో వారికి నిర్దేశించినటువంటి రూట్లలో బస్సులు యంత్రాలను తీసుకొని వెళ్ళి నేరుగా ఏదైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో పోలింగ్ కేంద్రాల దగ్గర విడిచిపెడతారో. మరలా పోలింగ్ అనంతరం కూడా పూర్తి అయిపోయిన తర్వాత మాత్రమే ఆ యంత్రాలను తీసుకొచ్చేందుకు మరలా ఈ బస్సులను అయితే వినియోగిస్తారు. ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి బస్సులు మళ్ళీ ఇక్కడికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరో 12 గంటల సమయం మాత్రమే ఉంది. కావున ఈ 12 గంటల్లో ప్రతి ఒక్కరు కూడా ఈవీఎం యంత్రాలను అయితే వారు తీసుకోవడం జరిగింది. ఈవీఎం యంత్రాలన్నీ కూడా బస్సులో నేరుగా తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి డైరెక్ట్గా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ప్రస్తుతం విశాఖలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో చందు, 4Sides TV, Visakhapatnam, Andhra university నుండి.